ఎమ్మెల్యే కడియంకు రాజయ్య స్వీట్ వార్నింగ్. 1994 ముందు నీ ఆస్తులు ఎంత, ఇప్పుడెంత? 10 ఏళ్ళు ఆ కుటుంబంలో అంతరంగికుడిగా ఉన్నావు. నేను congress పార్టీలో చచ్చిన పాములా పడి ఉన్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే అందరికీ మంచిది, లేకపోతే BRS కార్యకర్తలు రోడ్ల మీద తిరగనివ్వరని ఒక వార్నింగ్ ఇచ్చారంట. స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై మాజీ ఉప ముఖ్యమంత్రి BRS నేత తాటికొండ రాజయ్య ఫైర్ అయ్యారు. సో కడియంపై తాటికొండ రాజయ్య ఫైర్ అయ్యారంట. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు కడియం, నీ తీరు మార్చుకోకుంటే BRS కార్యకర్తలను రోడ్ల మీద తిరగనివ్వరంటూ శ్రీహరికి హెచ్చరికలు జారీ చేశారు. గురువారం కడియం శ్రీహరి మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ క్రమంలో శుక్రవారం రాజయ్య మీడియాతో మాట్లాడుతూ కడియం శ్రీహరిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కడియం శ్రీహరి నీది నాయక తాటి మట్ట, తిన్నింటి వాసాలు లెక్కబెట్టి నీతి సంస్కృతి నీది అంటూ రాజయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవిత మీద ఆయన చేసిన వ్యాఖ్యలు సిగ్గుచేటు. 10 ఏళ్ళు ఆ కుటుంబంలో అంతరంగికుడిగా ఉన్నావు కదా, congress పార్టీలో చచ్చిన పాములా పడి ఉన్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, లేకపోతే నిన్ను BRS కార్యకర్తలు రోడ్ల మీద తిరగనివ్వరంటూ కడియం శ్రీహరిని హెచ్చరించారు. నమ్మక ద్రోహానికి ప్రతిరూపం నువ్వు, నీ ప్రవర్తన, నీ ద్రోహాన్ని చూసి congress వాళ్ళు కూడా దగ్గరకు రానివ్వటం లేదని రాజయ్య విమర్శించారు. అసలు 1994 ముందు నీ ఆస్తులు ఎంత, ఇప్పుడెంత? 30 ఏళ్లలో కుబేరుడిగా ఎలా అయ్యావు? నీ ఇళ్ళు, దేవనూరు భూములు, పెట్రోల్ బంక్లే నీ అవినీతికి సాక్ష్యం, విదేశాల్లో నీ ఆస్తులే సాక్ష్యం. ఇంకోసారి నీతి నిజాయితీ గురించి మాట్లాడొద్దంటూ శ్రీహరిపై రాజయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు కడియం ఏమన్నారు అంటే, congress నేత ఎమ్మెల్యే కడియం శ్రీహరి గురువారం మాట్లాడుతూ ఢిల్లీ మద్యం పాలసీ కేసులో BRS ఎమ్మెల్సీ కవిత ఇప్పటికే జైలుకి వెళ్ళొచ్చారు. ఫార్ములా ఈ రేసులో కూడా కేటీఆర్ కూడా జైలుకి వెళ్తారు. కేసీఆర్ కుటుంబంలోని వారంతా నిజాయితీ పరులే అయితే ఒక్కొక్కరిపై అన్ని కేసులు ఎందుకు ఉన్నాయంటూ కడియం ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కేసీఆర్, హరీష్ రావు ఎన్నో తప్పులు చేశారు. దళిత బంధు, రైతు బంధువుల అవినీతి జరిగిందని కడియం ఆరోపించారు. 2014లో BRS అధికారంలోకి రాకముందు కేసీఆర్, ఆయన కుటుంబంలోని వారి ఆస్తి ఎంత, ఇప్పుడెంత అంటూ కడియం ప్రశ్నించారు. సో ఈ కడియం అన్న మాటలకి, కడియం శ్రీహరి గారు అన్న మాటలకి రాజయ్య కౌంటర్ ఇచ్చాడు. అసలు మన నియోజకవర్గంలో తిరగనివాడు అంటే ఆయన నాది నీది నోరా, నీ నాలిక తాటి మట్ట, ఇట్లాంటి మాటలు మాట్లాడితే నేను నియోజకవర్గంలో తిరగను మా BRS కార్యకర్తలు అని చెప్పి రాజయ్య కడియం శ్రీహరికి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి మనకు కనపడుతుంది.